శ్రీ kalabhairava ashtami పిలిచిన పలికే దైవం, భక్తుల బాధలను, గ్రహపీడలను, రోగాలను నయం చేసే శక్తి, కర్మబంధాల నుంచి విమోచనం కలిగించగల దైవం శ్రీ kalabhairava. అటువంటి kalabhairava స్వామికి ప్రీతికరమైన, విశేషమైన రోజు kalabhairavaashtami. ఆ విశేషాలు తెలుసుకుందాం. మార్గశిర మాసంలోని శుక్లపక్ష అష్టమి kalabhairavaashtami. పరమశివుడి వల్ల kalabhairava ఆవిర్భవించిన రోజే kalabhairavaashtami. లయకారుడైన పరమశివుడి వల్ల ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి ఐదవ శిరస్సును ఖండించిన కాశీ క్షేత్రంలో క్షేత్రపాలకుడుగా కొలువుదీరిన దేవుడు kalabhairava. శ్రీ kalabhairava ఆవిర్భవించిన kalabhairavaashtami పర్వదినమును జరుపుకుని kalabhairavani పూజించాలని శాస్త్రవచనం. kalabhairava స్వామి ఆవిర్భవానికి సంబంధించి శివపురాణంలో ఆసక్తికరమైన పురాణగాథ ఉంది. పూర్వం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడికి శివుడికి మధ్య ఒక వివాదం ఏర్పడింది. బ్రహ్మదేవుడు శివుడి వద్దకు వెళ్ళి, నేనే సృష్టికర్తను, పరబ్రహ్మ స్వరూపుడను, నేను చెప్పినట్లుగానే మీరందరూ నడుచుకోవాలి అని పలికాడు. శివుడు అందుకు వ్యతిరేకించాడు. దీనితో ఇద్దరి మధ్య వాదం ప్రారంభమై చాలాసేపు వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరిగాయి. బ్రహ్మదేవుడు మధ్యన ఉన్న తన ఐదవ శిరస్సుతో శివుడిని తూలనాడడం ప్రారంభించాడు. దీనితో కోపోద్రిక్తుడైన శివుడు హూంకరించాడు. ఆ హూంకారం నుంచి ఒక భయంకర రూపం ఆవిర్భవించింది. మహోన్నత కాయముతో, మూడు నేత్రాలతో త్రిశూలము, గద, ఢమరుకము వంటి వాటిని చేతులతో ధరించిన ఆ భయంకర రూపుడే శ్రీ kalabhairava. ఈ విధంగా శివుడి హూంకారంతో జన్మించిన kalabhairava తన జననానికి కారణం చెప్పమని శివుడిని కోరాడు. శివుడి ఆజ్ఞ మేరకు kalabhairava బ్రహ్మదేవుడి ఐదు శిరస్సులలో మధ్యన ఉన్న ఐదవ శిరస్సును ఖండించాడు. దీనితో బ్రహ్మదేవుడి గర్వం అణిగిపోయింది. అనంతరం శ్రీకాలభైరవుడు లయకారుడైన శివుడి ముందు నిలబడగా, నీవు బ్రహ్మదేవుడి శిరస్సును ఖండించడం వల్ల నీకు బ్రహ్మహత్యాపాతకం సోకింది. కనుక నీవు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి తీర్థయాత్రలు చేయమని సలహా ఇచ్చాడు. బ్రహ్మహత్యాపాతకమును తొలగించుకునేందుకు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి అనేక క్షేత్రాలలో పర్యటించిన తనకు సోకిన బ్రహ్మహత్యాపాతకము తొలగకపోవడంతో kalabhairava శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థించాడు. kalabhairava ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు, kalabhairava, నీవు శివుడి పుత్రుడవు, కనుక శివుడితో సమానుడవు. బ్రహ్మదేవుడి గర్వమును అణుచుటకు జనించినవాడవు. నీవు ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఉపయోగం లేదు. కనుక నీవు కాశీ క్షేత్రానికి వెళ్ళు. కాశీ క్షేత్రంలో అడుగుపెట్టినంతనే నీ బ్రహ్మహత్యాపాతకం భస్మమైపోతుంది అని సలహా ఇచ్చాడు. దీనితో kalabhairava కాశీ నగరానికి చేరుకోవడంతోనే బ్రహ్మహత్యాపాతకం తొలగిపోగా బ్రహ్మకపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు. బ్రహ్మకపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీ క్షేత్రంలోని కపాల మోక్షతీర్థం.
తరువాత కాశీక్షేత్రంలో శ్రీకాలభైరవుడు కొలువుదీరి క్షేత్రపాలకుడుగా పూజలందుకుంటూ ఉన్నాడు. కాలభైరవుడిని కాశీలో ముందుగా దర్శించే ఆచారంతో పాటు కాశీకి వెళ్ళి వచ్చిన వారు కాశీ సంతర్పణం కంటే ముందుగా kalabhairava సంతర్పణ చేయడం శ్రీ kalabhairava స్వామి వారి మహత్మ్యానికి నిదర్శనం. ఈ విధంగా ఆవిర్భవించిన kalabhairava స్వామి వారి జన్మదినమైన kalabhairavaashtami నాడు శ్రీకాలభైరవుడిని స్మరించడం, పూజించడం వల్ల సకల పుణ్యాలు కలగడంతో పాటు సర్వవిధాలైన భయాలు నశిస్తాయి. kalabhairavaashtami నాడు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేయాలి. కాలభైరవుడి విగ్రహాన్ని గాని చిత్రపటాన్ని గాని పూజామందిరంలో ఏర్పాటు చేసుకుని ముందుగా గణపతిని పూజించి తరువాత శ్రీ kalabhairava స్వామి వారిని షోడశోపచారము అష్టోత్తరాలతో పూజించి శక్తిమేరకు నైవేద్యమును సమర్పించవలెను. ఆ రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రిపూట ఉపవాసం ఉండవలెను. ఆదిశంకరాచార్యుల వారు రచించిన కాలభైరవాష్టకం ను పారాయణం చేయాలని శాస్త్రవచనం. ఈ విధంగా కాలభైరవాష్టమిని జరుపుకొనడం వల్ల సర్వవిధాలైన భయాలు తొలగిపోయి అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. కాలభైరవాష్టకమును నిత్యం పఠించడం కూడా మంచిదే.